హలో అండి, నమస్తే. ఈ వీడియోలో చూడండి, ఇది వచ్చి ఒక రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఓకే, రెడీమేడ్ బ్లౌజ్ ఫ్రంట్ మనకి డిజైన్ ఇలా వచ్చిందనమాట. షోల్డర్ దగ్గర నుంచి మనకి ఇలా కనిపిస్తుంది చూడండి. హ్యాండ్స్ డిజైన్ ఇలా వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ మనకి ఇదిగోండి ఇలా వచ్చింది కదా. అయితే ఈ బ్లౌజ్కి సైడ్ జిప్ అండి. సైడ్ జిప్ బ్లౌజులకి ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే కొన్ని కొన్ని కొంచెం క్వాలిటీ జిప్స్ అయితే బాగానే ఉంటాయి, అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి చూడండి, అవి చాన్నాళ్ళు బాగానే ఉంటాయి. కొన్ని కొన్ని జిప్స్ ఏంటంటే మనకి మామూలుగా మనం చాలా పిల్లల గౌన్లు కూడా చూస్తూ ఉంటాం కదా, మనకి ఇలాగే ఈ జిప్పర్ ఏదైతే ఉంటుందో ఇది సపరేట్ అయిపోతుంది, దీని నుంచి జిప్ వేయడానికి అవ్వదన్నమాట. ఒకవేళ కరెక్ట్గా ఉన్నా కూడా మనం కొన్ని కొన్నిసార్లు లాగుతున్నప్పుడు ఆ జిప్పు బయటకు వచ్చేయడం, లేకపోతే ఆ జిప్పు ఇరిగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. యాక్చువల్గా బ్లౌజెస్కి మనకి ఇలా పట్టుకునేది లేదనుకోండి, వేసుకోవడం కూడా కష్టంగానే ఉంటుంది. సో ఇలా ఊడిపోయినప్పుడు మళ్ళీ జిప్పే వేసుకోవాలా అంటే, ఒకవేళ జిప్పు వేసుకోవాలన్నా కూడా మనం ఏం చేయాలంటే ఇది ఓపెన్ చేసేసి ఇది విప్పేసేయాలి కదా. సో ఇది విప్పేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కి అయితే నేను జిప్పు వేయాలనుకోవట్లేదండి, హుక్స్లు తాళ్ళు వేస్తాను. హుక్స్ తాడు వేసుకోవడం వల్ల ఏంటంటే మీకు అది పర్మనెంట్గా ఉంటుంది. ఇంకొకసారి ఇలా జిప్పు ఊడిపోవడము లేకపోతే ఇలా విడిపోవడము ఈ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటుంది. అయితే ఆ హుక్స్ మనకు చేతి పని లేకుండా మిషన్ మీద ఎలా వేయాలి అనేది చాలా క్లియర్గా చెప్తాను చూడండి. ఓకే అండి, ఫస్ట్ అయితే ఇలా చూడండి, మనకి ఇక్కడ ఈ జిప్ ఇది ఎలా అయితే అటాచ్ చేస్తారో ఈ క్లాత్ మనకు కనిపిస్తుంది కదా, దీన్ని విప్పేసేయండి. నేనైతే కుట్లిప్ప తీసుకునే దాంతో కాదండి, బ్లేడ్ పట్టుకుని చిన్న చిన్నగా కుట్టు మీద పెడుతూ విప్పేసుకుంటాను అనమాట. అది ఫాస్ట్గా అయిపోతుంది పని. సో మీకు ఏది కంఫర్ట్ అయితే అది చేసుకోండి. ఇది విప్పేద్దాం.
ఒకళ్ళని పట్టుకోమనండి, జస్ట్ మనమే ఒక్కళ్ళమే ఆ కుట్టుని ఇచ్చేయాలంటే కష్టం కదా, అంటే సింపుల్గా ఇదైపోతుంది అనమాట. జస్ట్ కుట్టు ఎక్కడైతే ఉందో బ్లేడ్ని జస్ట్ టచ్ చేయండి అంతే. క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా మీకు వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది. జాగ్రత్తగా చేసుకోండి. అలా చేసుకుంటూ మొత్తం విప్పేసేయండి.
ఇలాగా విప్పేసుకోండి.
ఓపెన్ అయిపోయింది కదండి. మళ్ళీ జిప్పే వేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, జిప్పు పెట్టి మామూలుగా ఇటు ఇటు కుట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం దీనికి హుక్స్లు తాళ్ళు వేద్దాం అనుకున్నాం కదా, హుక్స్లు ఎటైనా వేసుకోవచ్చండి, ఇటైనా వేసుకోవచ్చు, ఇటైనా వేసుకోవచ్చు. ఇటే వేసుకోవాలని ఏమి ఉండదు, మీ కంఫర్ట్. మీరు పెట్టుకునేటప్పుడు యాక్చువల్గా ఇది ఇటు పక్కన వస్తుంది కాబట్టి ఇటు పక్కన హుక్స్లు వేసుకుంటే మనకి కంఫర్ట్ ఉంటుంది. ఇటు పక్కన తాళ్ళు అనేవి వేసుకుందాం.
ఇప్పుడు నేను ఏదైతే హుక్స్ మిషన్ మీద స్టిచ్ చేస్తానో జాగ్రత్తగా ఆ పద్ధతి అనేది నేర్చుకోండి. మనం చేతి పనులు చేసేటప్పుడు బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ హుక్స్కి, తాళ్ళకి, హెమ్మింగ్స్కి ఒక అరగంట టైం కేటాయించుకోవాల్సి వస్తుంది. అదే హుక్స్ మనం బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు మిషన్ మీద వేసేస్తే మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది. అయితే హుక్స్ వేయటానికైతే మాత్రం హుక్స్ ఏ సైడ్ అయితే వేస్తామో ఆ సైడ్కి మనకి ఒక ఎక్స్ట్రా క్లాత్ అనేది కావాలి. అదేంటంటే same as it is colour ఉంటే తీసుకోండి, లేదు కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే మనం కుట్టేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి కనబడదు. అలాగని మరి బ్లాక్ కలర్లు అలాంటివి తెచ్చి వేయకండి, ఓకేనా. ఇక తాడు పట్టి విషయానికి వస్తే తాళ్ళు ఎటైతే వేస్తున్నామో అటు సపరేట్ క్లాత్ అవసరం లేదు. ఇది ఆల్రెడీ మీకు ఫోల్డింగ్లోనే ఉంది, నీట్గా ఉంది కాబట్టి ఈ ఎడ్జ్లో ఈ చివర అలాగే ఆ చివర కుట్టు వేసేసుకుంటే అక్కడికి అది ఫినిషింగ్ అయిపోతుంది. దానికి తాళ్ళు కుట్టుకోవడమే. మనం హుక్స్ పట్టీకి మాత్రం క్లాత్ అనేది తీసుకోవాలి. ఎంత పొడవులో మీకు ఇక్కడ గ్యాప్ ఉందో అంత పొడవులో తీసుకోవాలి. అలాగే వెడల్పు 1.25 ఇంచులో క్లాత్ అనేది తీసుకోండి. లైనింగ్ క్లాత్ లేదంటే బ్లౌజ్ పీస్ ఏదైనా తీసుకోవచ్చండి, ఓకేనా. ముందు కుట్టేద్దాం.
చూడండి, ఒకటి మనం తాళ్ళు వేద్దాం అనుకున్నాం కదా, ఈ తాడు వేద్దాం అనుకునే చోట ఇది చూడండి, ఇదిగోండి ఆల్రెడీ మనం జిప్పు తీసాం కాబట్టి ఇది మంచి ఫోల్డింగ్లోనే ఉంది. ఈ ఎడ్జ్కి ఒక కుట్టు వేసేయండి, అలాగే ఈ ఎడ్జ్కి కూడా ఒక కుట్టు వేయండి. ఓకేనా అండి. సో తాళ్ళు వేసేట వైపు ఫినిషింగ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఇది ఏదైతే ఉందో మనం హుక్స్లు వేద్దాం అనుకున్నాం కదా, ఈ హుక్స్లు వేద్దాం అనుకున్న సైడు ఓకే మనకి అసలు క్లాత్ ఇదే కదండి. ఇక్కడ మీరు హుక్స్లు ఎక్కడెక్కడ వేసుకుంటారో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ చివర పెట్టుకోవాలి, అలాగే ఈ చివర కూడా పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి
ఇదిగోండి, అలాగే కదా సెంటర్ చూసుకుంటాం. సెంటర్ చూసుకుని ఈ రెండిటికి సెంటర్లో ఒకటి, అలాగే ఈ రెండిటికి సెంటర్లో ఒకటి. యాక్చువల్గా 5 హుక్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే 4 హుక్స్లు మీ ఇష్టం. డిస్టెన్స్ చూసుకొని సమానంగా పెట్టుకుని ఒక 4 హుక్సెస్ వేసుకుంటానంటే వేసుకోండి. ఇక్కడ మీరు ఏదైతే కట్ చేసుకున్నారో క్లాత్, ఈ క్లాత్ని ఎలా పెట్టాలి అంటే, ఓకేనా, దీన్ని ఇలా బయటికి తీయండి. ఇప్పుడు దాకా ఇది ఫోల్డింగ్లో ఉంది కదండి, ఇలా బయటికి తీయండి. ఇలా బయటికి తీసి సో ఇలా పెట్టుకుని ఈ క్లాత్ మనం ఏదైతే తీసుకున్నామో ఈ చివర చూడండి, ఈ చివర ఇలాగ చిన్నది ఒక హాఫ్ ఇంచులో ఫోల్డ్ చేసుకోండి. చేసుకుని దీన్ని ఇలా తిప్పి ఇక్కడ పెట్టి కుట్టాలి. ఎలా కుట్టాలి, మనకి ఇక్కడ ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ నుంచి ఒక పావించు వదిలేయండి. మీరు ఎంత కొంచెం దూరంగా పెట్టుకుంటే అవి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట, ఇంకా కనబడవు. ఇప్పుడు ఇలా కుట్టేది మీరు ఎలా కుట్టుకోవాలి అంటే, ఇక్కడ మనం మార్కింగ్స్ చేసాం కదా, మన స్టిచ్చింగ్ లైన్ చూడండి, ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ ఎడ్జ్కి చాలా ఎడ్జ్కి వేసుకుంటూ వెళ్ళాలి మనం పెట్టుకున్న చోట. సో ఈ హుక్స్ మార్కింగ్ ఏదైతే మనం పెట్టుకున్నామో ఇక్కడ ఒక 2 మార్కింగ్స్ ఇలాగా ప్రతి హుక్స్ మార్కింగ్ దగ్గర దీని మీద ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే నేను కుట్టుకోవడం కోసం మీకు చూపిస్తున్నాను, చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఇది రెండో హుక్స్ వచ్చింది కదా, ఇక్కడ ఇలా చేసుకోవాలి. కానీ ఫస్ట్ ఈ లైన్ కుట్టి ఈ లైన్కి వస్తాం కదా, ఈ రెండిటికి మధ్యలో ఎక్కువ గ్యాప్ ఉంచకండి, చాలా తక్కువ గ్యాప్ ఉంచాలి. అది ఎంత గ్యాప్ అంటే కదండి, ఇది ఉందా, అది ఎంత గ్యాప్లో ఉందో మనకి ఆ గ్యాప్కి సరిపడానే ఉంచాలి. కొంచెం లూజ్ ఉంచామనుకోండి, ఈ హుక్స్లు కుట్టుకున్న తర్వాత ఏంటంటే ఇలా ముందుకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా జరగకుండా ఉండడం కోసం ఈ రెండు మీరు కుట్టేటప్పుడు, ఇది కుట్టి దీనికి వచ్చేటప్పుడు మనం చూడండి, ఇది కుట్టి మళ్ళీ నీడిల్ని ఇక్కడ లేపి ఇక్కడ కుట్టు వేయకుండా ఈ లైన్ మీదకి వస్తాం, కొద్దిగా జరుపుకుని వస్తాం. వచ్చినప్పుడు ఎక్కువ గ్యాప్ కాకుండా దగ్గరికి వేయండి అని చెప్తాను. ఓకేనా అండి, కుట్టేద్దాం.
ఓకేనా అండి, క్లాత్ని నేను చూపించినట్టుగా ఫస్ట్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏవైతే 2 లైన్స్ నేను డ్రా చేశానో ఫస్ట్ లైన్ దగ్గరికి వచ్చి బ్లౌజ్ని చూడండి ఇలా తిప్పుకోండి. తిప్పుకొని ఆ లైన్ని చిన్న లైన్ గీసాం కదా, ఎంత లైన్ గీసామో అంతే కుట్టాలి. మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికి వెనక్కి నీడిల్ని తీసుకొచ్చి నీడిల్ని లేపి ఫుట్ని కొంచెం లేపి కొంచెం ముందుకి, ఎందుకంటే ఆ గ్యాప్లో మీరు వదిలేయాలి. ఆ గ్యాప్ కూడా స్టిచ్ చేశారంటే హుక్స్ అనేది బయటికి రాదు. సో గ్యాప్ ఇస్తూ ఆ 2 లైన్స్ని స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడి నుంచి మీరు కుట్టు స్టార్ట్ చేశారో ఆ చివరికే వచ్చి చివర కుట్టుకుంటూ ఆ 2 లైన్స్ని కుట్టుకుంటూ మళ్ళీ చివరి నుంచి కుట్టుకుంటూ మూడో హుక్స్, నాలుగో హుక్స్, ఐదో హుక్స్ అలాగా వేసుకోవటానికి ఆ స్టిచ్చెస్ అనేవి అలా వేసుకోవాలండి.
ఏం చేస్తారంటే అండి, ఒక 5 హుక్స్లు తీసుకోండి. ఇదిగోండి, ఒక 5 హుక్స్లు తీసుకోండి. ఈ లోపల ఇప్పుడు మనం ఎక్కడెక్కడ కుట్టుకున్నామో ఇప్పుడు వీడియో మీకు కనబడకపోవచ్చు, మీకు కనిపిస్తుంది కదా స్టిచ్ చేసుకున్నప్పుడు. సో ఇక్కడ మనం ఎక్కడైతే గ్యాప్స్ వదిలామో అక్కడ గ్యాప్ ఉంటుందండి. ఏం చేస్తారంటే చూడండి, ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని ప్రతిదీ కూడా ఈ గ్యాప్స్లో ఇలా ఇలా పెట్టండి. 5 హుక్సెస్ కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఒక్కొక్క హుక్స్ని మీరు ఏం చేస్తారంటే ఇలా ఇటు తిప్పుకునేటప్పటికి మీకు ఓకేనా, ప్రతిదీ కూడా మీకు ఇలాగా వచ్చేస్తుంది తిప్పుకుంటే. 5 హుక్సెస్ ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చిన దాన్ని మనం ఏం చేస్తామంటే కంప్లీట్గా ఇటు తిప్పేసి, ఓకేనా, ఇప్పుడు లోపలికి ఉన్నాయి కదా హుక్సెస్, ఇలా చివరికి కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసేటప్పుడు ఈ హుక్స్ లోపలిది మిషన్ మీదకి వస్తుందో లేదో చూసుకోండి. కొంచెం ఎడంగా వేసుకున్నా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చూసారు కదండి ఎంత నీట్గా వచ్చినాయో. మనకి రెడీమేడ్ బ్లౌజెస్కి హుక్సెస్ ఇలాగే ఉంటాయి, మీరు ఒకసారి గమనించుకోండి. ఈ హుక్స్ వేసే పద్ధతి మీకు ఇలా బ్లౌజ్ మీద చెప్పడం వల్ల మాకు కొంచెం కరెక్ట్గా కనిపించలేదండి, క్లాత్ మీద మళ్ళీ సపరేట్ చెప్పండి అంటే నేను సపరేట్గా కూడా మీకు ఒక షార్ట్ వీడియో చేస్తాను, కొద్దిగా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా అండి. ఇది అయిపోయిన తర్వాత మరి తాళ్ళు వేసుకోవాలి కదా, ఎక్కడ వేసుకోవాలి? ఇలా ఈ ప్లేస్కి వచ్చేలాగా ఈ హుక్స్కి చూడండి, హుక్స్ ఎక్కడ ఉందో తాడుకి అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకోండి, పెట్టుకుంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. హుక్స్కి ఆపోజిట్లో తాడుకి మార్కింగ్ 3 4. ఇక్కడ చూడండి వర్క్ వచ్చింది. సో యాక్చువల్లీ ఇంత చంకలోకి అవసరం లేదు, కానీ ఒక తాడు వేసుకుంటే మంచిది, ఓకేనా. కావాలంటే పెట్టుకోవచ్చు, అది ఇబ్బందిగా ఉంది అనిపిస్తే పెట్టుకోకుండా ఉంచేసుకోవచ్చు, ఓకేనా. తాడు ఎలా వేయాలి, 4 పేటలు తీసుకోండి దారాన్ని, ఓకేనా. అలా తీసుకొని చూడండి, ఓకే, అలా తీసుకొని ఒక వేలుతోటి దారాన్ని ఇలా పట్టుకోండి, ఇలా ప్రతిసారి కూడా అలా పట్టుకుని సూదిని అందులోకి లేపండి చాలు. దారాన్ని ఒక వేలుతో ఇలా పట్టుకుని, ఓకేనండి, ఆ మధ్యలో సూదిని తీసి ఈ దారాన్ని వదిలేయండి, మీ చేతి మీద వేసుకున్న దారాన్ని ఇలా అన్నమాట, ఇలా, ఓకేనా. సో అలాగే తోడ అనేది మనం వేసుకుని అయిపోయిన తర్వాత దించేసి వెనక వైపు ఇలాగా చూడండి, ఎక్కడైతే దించామో అక్కడ ఇలాగ పెట్టి ఇలాగా నాట్ వేసుకోవాలి, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎలాగైతే కుట్టామో అన్ని ప్లేసెస్లో కూడా అలాగే వేసేయాలి. తాళ్ళు వేసేసిన తర్వాత చూడండి ఇక్కడి నుంచి పెట్టేస్తున్నాను నేను, ఓకే. జాకెట్కి మనం హుక్స్లు పెట్టుకుంటాం కదండి, సో చూడండి, మొత్తం అన్ని హుక్స్లు పెట్టేసిన తర్వాత మనకి సైడ్ ఇలా ఉంది. ఓకేనా? సైడ్ ఇలా ఉంది కదా, నీట్గా ఉంది కదా. ఇది మీకు ఊడిపోతుందనా భయం కూడా అవసరం లేదు. ఎన్నాళ్ళైనా సరే మీరు ఈ బ్లౌజ్ని ఇలాగా యూజ్ చేసుకోవచ్చు. జిప్పు వేసుకుంటే కనుక మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? సో ట్రై చేయండి. మరి ఈ టిప్ మీకు నచ్చితే కనుక
మీ దగ్గర పాడైన జిప్ బ్లౌజెస్ ఉంటే కనుక ఇది ట్రై చేయండి.
మీరు కుట్టుకునేటప్పుడే జిప్పు పెట్టుకుని కుట్టుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బెటర్ ఇటు సైడ్ కాకుండా, అంటే ఇటు సైడ్ కాకుండా ఇటు సైడ్ పెట్టుకోండి. ఇటైతే మనకి పౌట్ ఇలా వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ ఏం వేసుకున్నా కానీ కవర్ అయిపోతుంది కదా. ఈ ఫినిషింగ్ అనేది మీకు ఇటు వస్తుంది, ఈ ఓపెన్ అనేది లోపలికి వెళ్తుంది. ఓకేనా? అలా ట్రై చేయండి సార్. సరే అండి, thank you అండి.